ఎలక్షన్స్ వచ్చే ముందు వచ్చిన వాళ్ళకి థర్డ్ ప్రయారిటీ. నేను ఇది మొదటి దగ్గర నుంచి చెప్తూనే ఉన్నాను. ఆ ప్రయారిటీ బేస్ ప్రకారమే మనం పోదాం. మరి రేపు మన ఎమ్మెల్యే గారు ఇందాకలే చెప్పారు, మరి మీ అప్పుడుకి వచ్చేసరికల్లా, మీ ఎలక్షన్స్ వచ్చేప్పటికల్లా తను ఇంకా డబల్ తిరుగుతామని. అదేవిధంగా నేను కూడా చెప్తున్నా. మరి ఇప్పుడు ఇది పార్లమెంట్ ఎలక్షన్స్ అనేది ఇదంతా కూడా మీకు గ్రౌండ్ వర్క్ లాంటిది. మరి ఈ ఎలక్షన్స్లో ఎవరైతే కష్టపడతారో, మరి ఇంతకుముందు ఎవరైతే కష్టపడ్డారో ఇవన్నీ కూడా తీసుకొని మన సర్వే ప్రకారం కూడా సీట్లు ఇవ్వటం జరుగుతుంది. సో మీరందరూ కూడా ప్రజల్లో ఉండాలి. ప్రజల్ని తోటి ఉండి మనం ఉంటేనే మన సర్వేలో ఉండగలుగుతాము. సో ఇది మాత్రం రేపు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు మీరందరూ కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు ఎంత కష్టపడ్డారో దానికంటే కూడా డబుల్ కష్టపడి మరి మీ పేరు అనేది ఉండాలి, పేరు అనేది రావాలి. మరి మీ పేరు అనేది ఉండాలి, పేరు అనేది రావాలి. మరి మేము వచ్చినప్పుడు ఊర్లకి మరి మీరందరూ కూడా మన ప్రజలు ఎంతైతే నమ్మకం పెట్టుకు ఉందో మనల్ని అంత నమ్మకంగా కల్పించారనేది మీరు ఆలోచించాలి. అదే ఆలోచన మనము ఈ రాబోయే ఎలక్షన్స్లో కూడా తప్పకుండా ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి, ప్రతి వార్డుకు కూడా తిరుగుతాము. మరి ఇంతకుముందు ఎలక్షన్స్ అప్పుడు మనకి ఏమైతే డిఫికల్టీస్ ఉన్నాయో ఏ బూతుల్లో, ఏ వార్డ్స్లో, మరి అదన్నీ కూడా మనం ఫిక్స్ చేసుకుంటా పోవాలి వచ్చే ఎలక్షన్స్కి. మరి ఏదైతే మనకి తప్పులొప్పులు జరిగినాయో అన్నీ కూడా మనం కరెక్షన్ చేసుకుంటా పోవాలి. అప్పుడైతేనే మనం సక్సెస్గా ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా మనం సొంతకంటే కూడా మెజారిటీ తెచ్చుకోగలుగుతాము. మరి ఇందాకలా అన్నట్టు మన ఎమ్మెల్యే గారు అన్నట్టు మరి మీరు ఎంత మెజారిటీ చూపిస్తారో మనకు అంత ప్రయారిటీ ఉంటుంది అక్కడ మన పైన. సో ఇది అనేది మీరు గుర్తుంచుకొని తప్పకుండా చేయాలి. మరి 15 ఏళ్ల చరిత్ర ఉన్న ఒక రాజకీయ నాయకుడు మరి మిమ్మల్ని పెట్టి పిలవగలిగాడు, మరి భుజం మీద చేయగలిగాడు. మరి అదే అనేది మాకు 15 నెలల టైం ఇవ్వమని అడుగుతున్నా మిమ్మల్ని. ఆయనకు 15 ఏళ్ళు టైం ఇచ్చారు. మరి మీకు అందరి పేర్లు మాకు గుర్తే, ఎవరు ఏం చేశారో గుర్తే. కానీ మిమ్మల్ని చూసినప్పుడు సడన్గా ఒక 100 మంది చూస్తే 100 మంది పేర్లు ఒకేసారి గుర్తుండు. సో దయచేసి మీరు మమ్మల్ని ఓపిక పట్టండి, ఈ 15 నెలలు టైం మాత్రం ఇవ్వండి. సో తప్పకుండా మీ అందరూ కూడా బై హార్ట్ పిలుస్తాము. సో మరి ఆయన ఆరితీరున్నాడు. మరి ఇప్పుడే మేము ఆలు ఈలు దిద్దులు వానమాలు దిద్దుకొని వస్తా ఉన్నాం. సో అదనేది ఓపిక పట్టండి దయచేసి మీరందరూ కూడా. మరి ఇందాకలా డ్రాఫ్ట్ పడిపోయిందంటే దానికి కూడా కొంచెం కారణం ఉన్నది. ఎందుకంటే అది మన లీడర్స్ కాదు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మనం ఇప్పుడు చాలామంది వస్తున్నారు మన పార్టీలోకి, దానివల్ల ఫస్ట్రేషన్ అయి ఉండి మనోళ్ళ మీద మనమే నెగటివిటీ మాట్లాడుకుంటున్నాము.
అదనేది దయచేసి మీరు కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే ఏమవుతుందంటే మన మీద మనం, మన పార్టీ వాళ్ళ మీద మనమే మాట్లాడుకున్నాం అనుకోండి, ఎదురు పార్టీ వాళ్ళకి అప్పర్ హ్యాండ్ అయిపోతుంది, అది అలసైపోతున్నాము. సో అది అనేది దయచేసి మీరు కంట్రోల్ చేసుకోవాలి. మరి ఇప్పుడు కొన్ని కాన్వర్జేషన్ రికార్డులు అవి బయటికి కూడా రిలీజ్ అవుతున్నాయి. మరి అదనేది మన పార్టీ వాళ్ళ మీద మనమే రికార్డింగ్ చేసుకొని మన పార్టీ వాళ్ళ మీద మనమే రిలీజ్ చేయటం అనేది తప్పకుండా మీరు కొంచెం మన ఇవన్నీ చూసుకోండి. చూసుకున్న తర్వాత మీరు దయచేసి ఏదన్నా ఉంటే, మన పార్టీలో ఎన్నో సమస్యలు ఉండొచ్చు, ఏదన్నా ఉంటే దయచేసి మీరు మీటింగ్లు పెట్టుకొని మనం డిస్కస్ చేసుకోవాలి. మనకి ఏదన్నా ఉంటే తప్పు ఒప్పులైనా కానీ సరిదిద్దుకొని ముందుకు పోవాలి తప్పితే మనం బయటపడకండి దయచేసి. సో ఏదున్నా కానీ మీరు ఫ్రీగా ఫీల్ అవ్వచ్చు, ఫ్రీగా కంఫర్టబుల్గా ఉండి మేడం తోటి కానీ మన ఇక్కడ సీనియర్ లీడర్స్ కూడా ఉన్నారు, మరి అదేవిధంగా నేను కూడా ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఏదున్నా కానీ మనం డిస్కస్ చేసుకొని ముందుకెళ్ళాలే తప్పితే మనం మనం కించపరచుకోవద్దు ప్లీజ్. సో అదనేది మీరు తప్పకుండా చేయండి. సో మన అనేది ముందుకు పోతాము. ఏదున్నా కానీ ఒకటి మాత్రం మీకు చెప్తున్నా, మీ అందు మేమున్నాము, మిమ్మల్ని ఎప్పుడు టేక్ కేర్ చేస్తాము. మీరు ఆ విశ్వాసం అనేది మా మీద ఉంచండి. సో తప్పకుండా మనందరం కూడా కలిసిమెలిసి ముందుకు పోదాం. Thank you. మన మొదటి దగ్గర నుంచి ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అదొక ప్రయారిటీ ఉంటుంది. మీ ప్రయారిటీ కానీ మీ ఇంపార్టెంట్ కానీ మీకే ఉంటుంది. మీ పదవులు కానీ మీ ఇంపార్టెంట్ కానీ ఎవరికీ ఉండదు. మరి అదేవిధంగా మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు వచ్చిన వాళ్ళకి సెకండ్ ప్రయారిటీ. మీకు ఎప్పుడు మొదటి దగ్గర నుంచి చెప్తూనే ఉన్నా, అయినా కానీ కొంతమంది ఆదుర్దా పడుతున్నారు, అయ్యో ఇంతమంది రోజు వచ్చి జాయిన్ అవుతున్నారు, మా పని ఏంటి? మీ పని ఏమీ కాదు, మీరు ఎంత కష్టపడ్డారో మనకు తెలుసు. అందుట్లో ఇక్కడ లీడర్ లేనప్పటి నుంచి కూడా మీరెంత పార్టీని నమ్ముకొని జెండా మోసిండ్రో మా అందరికీ తెలుసు. దానివల్లనే మీకు ఆ రోజు మాట ఇచ్చాను. ఆ మాట ఇచ్చిన ప్రకారమే నాకు ఎన్ని కష్టాలు వచ్చినా కానీ కష్టాలను ఎదిరించుకొని నా కోడల్ని తీసుకొచ్చి పెట్టడం కూడా జరిగింది మీకు ఇచ్చిన మాట ప్రకారం. అది నా మీద నమ్మకం ఉంచండి, మా మీద తప్పకుండా.